హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు గురువారం కదండి. అమ్మవారికి పాలు పోస్తే ఎంతో మంచిదంటండి గురువారం రోజు. ఎప్పటి నుండో పోయాలనుకుంటున్నానండి అమ్మవారికి, ఈరోజు పోస్తున్నానండి. ఎంతో మంచిదంటండి గురువారం రోజు పాలు పోస్తే, అందుకని ఈరోజు పోస్తున్నానండి. ఎన్ని మూడు నాలుగు గురువారాలు పెట్టి అనుకుంటున్నానండి, ఈరోజు చేయగలుగుతున్నానండి. అలా గురువారం గురువారం పోస్తే చాలా మంచిదంటండి. ఆవు పాలు కొంచెం గోరెచ్చ చేసి పోసానండి. అలాగే మీకు చూపిద్దామని చూపించానండి. మా అమ్మవారిని చూస్తారని మా అమ్మవారిని కూడా చూపిస్తున్నానండి. ఇలా గురువారం గురువారం కూడా అమ్మకి పాలు వడ్డించుకుంటానని మనసులో అనుకున్నానండి. ఈరోజే మొదలు పెట్టానండి. అలాగే ఇక్కడ పూజ అయిపోయాక లోపలికి వెళ్తానండి, లోపల కూడా చేసుకుంటానండి. అలాగే మా ఇంటి దగ్గర గుడి ఉందండి, సాయిబాబా టెంపుల్. అదిగోండి బాబా గారు, ఇదేనండి బాబా గుడి. అటు తూర్పు ఉంటుందండి, ఇటు పనమటండి బాబాకి. చూడండి బాబా గారిని, బాబా గారు ఎంత బాగున్నారో, ఎలా ఆశీర్వదిస్తున్నారోనండి నన్ను. బాబా గారి ఆశీర్వాదంతో ఇలా బతుకుతున్నానండి. ముందు లేవగానే బాబా గారికి దండం పెట్టుకుంటానండి మనసులో. ఎదురుగుండా కనపడేది ఆయనేనండి. మోక్ష, టిఫిన్ అయిపోయిందా? అయిపోయిందమ్మా టిఫిను? మోక్ష, మోక్ష టిఫిన్ చేసేసావా? అయిపోయిందా? అమ్మ పిలుస్తుంది తెలు. చెల్లేది చెల్లేదమ్మా, చెల్లేది ఉన్నాడు, టిఫిన్ చేతికన్నాడు. అమ్మ పిలుస్తున్నాడు. మోక్షు అదిగో అమ్మ పిలుస్తున్నాడు అమ్మ, రావా? రా చెప్పనా రానంటున్నాడని మీ అమ్మ చెప్పనా?
మోక్షు, అమ్మో ఏంటి ఓం పెట్టుకుంటున్నావా? ఓం పెట్టుకుంటున్నావా? పెట్టుకోమ్మా, ఓం పెట్టుకో. ఎలా పెట్టుకుంటున్నావు పెట్టుకో. సిగ్గేస్తుంది ఏంటి అమ్మకే? పర్లే పెట్టుకో పెట్టుకో. మోక్షు మోక్షు పెట్టుకోమ్మా, పెట్టుకో, ఓం పెట్టుకో. ఊహు, అలా తిరిగి పెట్టుకోవాలి ఓము, అలా పెట్టుకోవాలమ్మా, పెట్టుకోమ్మా. అంగో చెల్లి వస్తుంది చూడు, అదిగో చెల్లి. నైతికారా అమ్మా, నైతు అయ్యి బాబాయ్, నువ్వు అక్కడ పెట్టేసుకుంటున్నావా? అక్కడ పెట్టుకుంటున్నావా నువ్వు? అదిగో మో చెల్లి కూడా పెట్టేసుకుంటుందమ్మా అక్కడ. అలా తిరగాలమ్మా ఓం పెట్టుకుంటానికి. మో మోక్షు చెల్లిని కాకే, చెల్లి కూడా పెట్టుకుంటుంది. చెల్లిని కాకే దా నైతు రా, నైతికా ఇట్రమ్మా, రారా దా. ఇంకా అన్నయ్య పిలుస్తున్నాడు రా, అదిగో రమ్మంటున్నాడు అన్నయ్య రా. ఇప్పుడు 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 పెట్టుకోమ్మా మోక్షు. నైతికా నువ్వు పెట్టుకోమ్మా, ఓం పెట్టుకో, ఓం పెట్టుకోమ్మా. బాబా కావాలా ఓం పెట్టుకుంటాకి? అమ్మా బాబా కావాలా నీకు? నువ్వైతే బయటికి రా, బాబా కనిపెడతాడు. అమ్మా బాబా కనిపెడతారు, బయటికి రా. ఏం చేస్తున్నారు ఇక్కడ? ఓం పెట్టుకుంటున్నారు, రౌండ్లు వేస్తున్నారు ఇద్దరును. ఇప్పుడు నేనేనా నిన్ను పని చేయమన్నానే ఏంటి దుర్గా? తీసుకెళ్ళు. ఇంకా చాలు చాలమ్మా. అమ్మ బా బాబా ఇంకా తట్టుకోలేరు ఇంకా అన్నిసార్లు తిరిగితే.